Sami car Bazaar YouTube channel Khammam. ఇది వెర్నా టుడీకో అనే లేటెస్ట్ బండి అండి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్, కానీ రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయిందండి బండి. అలాయ్ వీల్స్ ఫుల్ లోడెడ్ బండి, చాలా సూపర్ క్వాలిటీ బండి. చూడండి టైర్లు కూడా సీల్ టైర్లు, ఎంఆర్ఎఫ్ జెడ్ జెడ్విటీవీ ఎంఆర్ఎఫ్ టైర్లు. బండి కూడా సూపర్గా క్వాలిటీ ఉన్నదండి. సన్ రూఫ్ ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బండి కూడా చాలా మోడల్గా ఉంది, చాలా అందంగా చాలా స్మార్ట్గా ఉంది. Petrol version, only petrol version. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణ లొకేషన్లో బండి అమ్మటానికి ఉంది. దీని ధర వచ్చేసి ఓనర్ వచ్చేసి పన్నెండు లక్షలు చెప్పారు, కానీ రాదని చెప్పినామండి. పదకొండు లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. S X one point six Verna S X S X బండి సూపర్ క్వాలిటీ. ఒరిజినల్గా షోరూమ్ ట్రాక్ వచ్చేసి యాభై తొమ్మిది వేలు అక్షరాల యాభై తొమ్మిది వేలు అరవై వేలు అరవై వేలు రీడింగ్ తిరిగిందండి. యాభై తొమ్మిది అరవై మధ్యలో ఉంది రీడింగ్. ఒరిజినల్ షోరూమ్ ట్రాక్, టైర్లు కూడా సీల్ టైర్లు, పెట్రోల్ వర్షన్. వెర్నాలో top end S X model, sun roof, alloy wheels, reverse cam, air conditions, two air bags, six air bags, sun roof. Sami car Bazaar YouTube channel Khammam Telangana. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine triple six eight five six seven eight six. లోన ఇన్నర్ చూడండి, లోపల సీట్లు రీడింగ్ కూడా చూస్తారంటే నేను స్టార్ట్ చేస్తాను. ఎక్ బార్ రీడింగ్ స్టార్ట్ చేయి. రీడింగ్ సూపర్. లోపల లగేజ్ లోపల కూడా చాలా లెదర్ సీట్ కవర్స్ అండి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్స్. ఇక్కడ ఏసీ వెనక కూర్చున్న వాళ్ళు కూడా ఎయిర్ కండిషన్ వస్తుందండి. ఇక్కడ పెట్రోల్ వర్షన్, చాలా తక్కువ తిరిగిందండి బండి. Reading push button start, automatic car. Automatic అంటే గేర్, మాన్యువల్ గేర్ ఉంది. ఇది డిక్కీ వర్షన్.
Stepney tyre stepney tyre కూడా చూసుకోండి. స్టెప్నీ టైర్ కూడా సీల్ టైర్ అండి. ఇదిగోండి కిట్ ఉంటుంది దీంట్లో, అంటే డిస్క్ ఇట్లా మామూలుగా తలకిందులుగా వేసారు టైరు, మాత్రం సూపర్ కండిషన్ బండి. Sami car Bazaar D O H C sixteen version smooth engine అండి, కొత్త బండి. బ్యాటరీ కూడా Amaron company seal battery. Reading ఎంత వచ్చింది చూడు,
యాభై ఏడు.
యాభై ఏడు వేల అక్షరాల యాభై ఏడు వేల ఆరు వందల పదహారు kilometre reading, showroom track. Engine oils కూడా చూడు, కొద్దిగా రేజ్ చేసి పట్టుకో, కొద్దిగా రేజ్ చేసి పట్టుకో, అంత అంత. ఇక్కడ కూడా ఎక్కడ కూడా బ్యాక్ కంప్రెసర్ కానీ అలాంటిది ఏం లేదు. యాభై ఏడు యాభై ఏడు వేల మూడు వందల యాభై చిల్లర తిరిగిందండి బండి. అక్షరాల రీడింగ్ కూడా సూపర్ కండిషన్ ఉంది. ట్వంటీ ట్వంటీ మ్యాచ్ లాగా పంతొమ్మిది డిసెంబర్ బండి, super quality, showroom track. S X Verna. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ ప్రజలకు. ఈ Verna top end model twenty twenty match అంటారు చూసారా, అలాంటిది ఉందండి బండి. యాభై ఏడు వేల అక్షరాల రీడింగ్ వచ్చేసి ఆరు వందల పదహారు కిలోమీటర్ తిరిగింది బండి. ఎల్ఐ వీల్స్ ఉంది, అన్ని ఫీచర్స్ ఉన్నాయండి. హై ఎండ్ మోడల్ బండి, షోరూమ్ ట్రాక్ చేస్తున్నారు ఓనర్ కూడా. ఓనర్ గారు ధర వచ్చేసి ఫైనల్గా దీన్ని అమ్మటానికి అసలు సిద్ధపడలేదు, రాజీ పడలేదు. మేము కన్విన్స్ చేసినాం, సార్ అమ్మండి సార్, ఇది డీజిల్ వెహికల్ వేరియేషన్ వస్తుంది ఒకటి అని చెప్పి చెప్పినాం. ఇంకోటి ఏంటంటే ఇన్నోవా ఈ ఓనర్ గారు ఫస్ట్ ఓనర్, షోరూమ్ ట్రాక్ ఇది. ఈ Verna S X top and high end model, అక్షరాల రీడింగ్ యాభై ఏడు వేల ఆరు వందల పదహారు కిలోమీటర్ తిరిగింది. ఇది షోరూమ్ ట్రాక్లో చూపించుకున్న వాళ్ళ ఎల్ఐ వీల్స్, ఐదు ఐదు seal tyres, A C, remote control, six air bags, అన్ని ఫీచర్స్ ఉన్నాయి. పెట్రోల్ వర్షన్ కార్ ఇది అమ్మటానికి ఉంది ఫర్ సేల్కి. ఓన్లీ ఓనర్కి కూడా కన్విన్స్ చేసినాం సార్ అని, అంటే Innova hybrid battery Innova Crysta తీసుకుంటున్నారు వారు, అందుకనే ఇది అమ్మటానికి ముందుకొచ్చారు. కావున దయచేసి ఇది ఖమ్మం సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో నందు అమ్మటానికి ఉంది. కేవలం పదకొండు లక్షల రూపాయలు మాత్రమే ఇది ఉన్నది అమ్మటానికి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు దీని మీద చాలా ఫ్యామిలీ కార్ ఇది, ఇంటి ముందు ఉంటే మీరు ఒక డూప్లెక్స్ ఇల్లు కొన్నట్టే అర్థం అని దానికి అందం, ఇంటికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ బండి ఇంట్లో పెట్టుకుంటే చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది బండి వెర్నా. డిక్కీ టైంలో మా ఫుల్ వీడియో చూసి చూడాలా, మీరు ఆనందించాలా, దీన్ని చూడాలా. ఈ కార్ని ఖమ్మం లొకేషన్లో ఇది అమ్మటానికి ఉంది ఫర్ సేల్ అక్షరాల పదకొండు లక్షలకి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, సపోర్ట్ చేయాలా, షేర్ చేయాలా. ఈ వెర్నా అమ్మటాన్ని top end model S X model అమ్మటానికి ఉంది ఖమ్మం లొకేషన్. నమస్కారం.